దాన్ని ముందుకు తీసుకెళ్లిన మందకృష్ణ మాదిగ్ గారిని అసెంబ్లీ సాక్షిగా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను అధ్యక్ష అలాంటి ఆత్మగౌరవ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లి దాన్ని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ప్రవేశపెట్టిన ఘనత దాన్ని ముందుకు తీసుకెళ్లిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు అధ్యక్షం ఈ రోజున దేశ స్థాయిలో దీన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం అంటే ప్రధానమంత్రి గారి దృష్టిలో పడిందంటే దానికి నాంది ఆంధ్రప్రదేశ్ నుంచి పడింది అధ్యక్ష మేజర్గా మాకు అప్పుడు నేను ఇలా దళిత మేధావులతో అందరితో మాట్లాడుతున్నప్పుడు ఇది వర్గీకరణ మాల కులస్తులను తగ్గించి మాదిగలికి మాల కులస్తులకి అన్యాయం జరుగుద్దని చాలా రెండు వర్గాల వారు కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు అధ్యక్ష ఆ టైంలో నాకు వినిపించిన ఆర్గ్యుమెంట్స్ అధ్యక్ష ఉదాహరణకి ఏపీ ఏపీలో మాల కులస్తులు మా మనకి తెలంగాణలో మనకి మాది కులస్తులు ఎక్కువ అధ్యక్ష అలాగే ఇది ఒక్కొక్క చోట ఒక డామినేట్ ఒక్కొక్క కులం సబ్ క్యాస్ట్ ఎక్కువ బెనిఫిట్ తీసుకుంది రిజర్వేషన్లో ఇది మిగతా వాళ్ళు కూడా చెందాలనే దానిదే ఈ వాదన ఇది ఉదాహరణకి రా రాజస్థాన్లో అయితే మేఘవాల్స్ జాటోస్ బాగా ఎక్కువ తీసుకుంటారు రిజర్వేషన్లో భైరవ కులస్తులు కానీ కోలీస్ కానీ దీన్ని తక్కువ శాతం తీసుకుంటారు ఇక్కడ వాళ్ళు బెనిఫిట్ అవుతారు అధ్యక్ష రాజస్థాన్లో అలాగే మనకి ఉదాహరణకి పంజాబ్లో అయితే రవిదశయా ముఖ్యంగా చెప్పాలంటే అక్కడ మన మాది కులస్తులతో వస్తులతో సమాన చమార్ కాస్ట్ వాళ్ళు ఎక్కువ బెనిఫిట్ తీసుకుంటారు అధ్యక్ష కానీ అక్కడ ఈ రోజున మేజర్ భాగం దీనివల్ల బెనిఫిట్ అయితే అక్కడ బాల్మీకిలు మజాబీ సిక్కులు అలాగే ఇలాగ అనేక విభిన్నంగా ఒక్కొక్క చోట ఉన్న ఈ డామినెన్స్ కావచ్చు లేదంటే ఎక్కువ శాతం తీసుకోవడం కావచ్చు ఇట్స్ అ బ్యాలెన్సింగ్ యాక్ట్ అధ్యక్ష ఇది వీటన్నిటిని గుర్తించి మనస్ఫూర్తిగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రోజున ఈ ఎన్డిఏ కూటమి ప్రభుత్వం ఈ మా రిజర్వేషన్ వర్గీకరణ బిల్లుని మనస్ఫూర్తిగా జనసేన తరపు నుంచి మనస్ఫూర్తిగా మేమందరూ సమర్థిస్తున్నాము అధ్యక్ష ప్రత్యేకించి నేను మొన్న రాజీవ్ రంజన్ మిశ్రా గారితో మాట్లాడుతూ ఉంటే వంద నుంచి పదివేలలోపు ఉన్న దాదాపు యాభై తొమ్మిది ఉపకులాలు మా దళిత కులాలు ఇవన్నీ మాల దళిత ఉపకులాలతో సహా యాభై తొమ్మిది ఎక్కువ సంఖ్యా బలం ఉన్నాయి దీన్ని ఎలా చేస్తారంటే వంద లోపు నుంచి లోపు ఉండే నలభై ఆరు కులాలు అధ్యక్ష కొన్ని కులాలు దాదాపు ముప్పై నలభై మంది కూడా ఉన్నారని వారు తెలియజేశారు అధ్యక్ష అలాగే ఈ సైంటిఫికల్లీ అనలైజ్డ్ ఎంపిరికల్ డేటా అని నాలుగు నెలల వ్యవధిలో గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకొని మంత్రి మంత్రివర్గంతో కమిటీని ఏర్పాటు చేసి వన్ మ్యాన్ కమిషన్ గారు శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారి ఆధ్వర్యంలో నవంబర్లో మొదలై మార్చి నాలుగు నెలల వ్యవధిలో దీని డేటానంతా సైంటిఫిక్గా అనలైజ్ చేసి ఎంపికల్ డేటాని విద్యా సామాజిక ఆర్థిక రాజకీయ అంతర్గత వెనుకబాటుతనాన్ని వారు మూడు మూడుగా విభజించిన విధానం చాలా అద్భుతంగా ఉంది అధ్యక్ష ఇది అందరికీ మేలు చేస్తూనే కోరుకుంటున్నాను మందకృష్ణ గారు వర్గీకరణ ఉద్యమానికి ఆద్యులు మందకృష్ణ గారు వర్గీకరణ ఉద్యమానికి ఆద్యుడు వర్గీకరణ సాధ సాధన పోరాట సమితి యోధుడు అధ్యక్షుడు మందకృష్ణ గారు నారా చంద్రబాబు గారు సైబర్బాద్ సృష్టికర్తే కాదు వర్గీకరణ రూపకర్త కూడా శ్రీ మోదీ గారు నయా భారత్ నిర్మాతే కాదు వర్గీకరణ ఫలప్రదాత కూడా అందుకని మనస్ఫూర్తిగా ఈ వర్గీకరణ బిల్లుని ముందుకు తీసుకెళ్లి దీనిని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ రోజు ప్రవేశపెట్టినందుకు మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి అందరికీ మంత్రివర్గానికి సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ స్పీకర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అధ్యక్ష చర్చకి మంత్రి గారు జవాబిస్తారు ఒక చిన్న ఐ మీన్ ఒక ఇంక్లూడ్ చేయగలిగితే గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష దాదాపు రెల్లి కులస్తులు చాలా అత్యధికంగా ఉన్నారు అధ్యక్ష ముఖ్యంగా వీటిలో లక్ష ముప్పై ఐదు వేలు పైచేలు